శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఆరవ శ్లోకం. అప్రమేయో హృషీకేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మా మనుస్త్వష్టా స్థవిష్ఠః స్థవిరో ధ్రువః. అప్రమేయః హృషీకేశః పద్మనాభః అమరప్రభుః విశ్వకర్మ మనుః త్వష్ట స్థవిష్ఠః స్థవిరః ధ్రువః. అప్రమేయః అంటే ఏ విధమైన ప్రమాణముల చేత తెలియరానివాడు, కొలతలకి అందనివాడు. సామాన్యమైన హేతు ప్రమాణముల ద్వారా భగవంతుని నిర్వచించుట, వివరించుట, అంచనా వేయుట అసాధ్యం. హృషీకేశ అంటే ఇంద్రియములకు అధిపతి, అంటే హృషీకములకు అధిపతి. సూర్య చంద్ర రూపములలో కిరణములు పంచి జగములను ఆనందింపచేయువాడు. హృషీకములకు ప్రభువు అంటే ఇక్కడ హృషీకములు అంటే ఇంద్రియములు అని, అంటే ఇంద్రియములకు ప్రభువు ఎవరు? ఆ భగవానుడు ఇంద్రియములకు ప్రభువు. పద్మనాభ నాభి అందు పద్మము కలవాడు. ఈ పద్మము నుండే సృష్టికర్త బ్రహ్మ ఉద్భవించెను. పద్మము నాభి యందు కలిగి ఉండువాడు భగవానుడు అని. అట్టి పద్మము నుండి సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ ఉద్భవించెను. పద్మము అంటే జ్ఞానమునకు ప్రతీక అని. విష్ణుదేవుడు తన జ్ఞానశక్తిచే బ్రహ్మను సృష్టించి తద్వారా సకల జీవుల పుట్టుకకు కారణమయ్యను. అమర ప్రభు అమరులైన దేవతలకు ప్రభు, దేవతలందరికీ ప్రభు అయిన వాడు అని. విశ్వకర్మ అంటే విశ్వమంతటికిని సంబంధించిన కర్మలను తన కర్మలుగా కలిగినవాడు, విశ్వమును సృష్టించినవాడు, విశ్వరచన చేయగలిగినవాడు భగవానుడు అని. మనుహు మననము చేయు మహిమాన్వితుడు అని, అంటే సంకల్పము చేతనే సమస్తమును సృష్టించినవాడు అని అర్థం. త్వష్ట అంటే శిల్పి వలె నానావిధ రూపములను నామములను తయారు చేసినవాడు. స్థవిష్ఠ అంటే బ్రహ్మాండమును తనయందు ఇముడ్చుకున్న బృహద్రూపమూర్తి అని, అంటే సమస్త భూతజాలమునందును సూక్ష్మ స్థూల రూపములుగా ఉండు విశ్వమూర్తి. స్థవిరహ అంటే సనాతనుడు, అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని. ధ్రువః కాలముతో మార్పు చెందక ఒకే తీరున స్థిరముగా ఉండేవాడు అని. స్థవిరో ధ్రువః, ఇప్పుడు స్థవిరహ ధ్రువః రెండు నామాలు.
స్థవిరః అంటే సనాతనుడు, ధ్రువః అంటే మార్పు చెందకుండా ఒకే తీరున స్థిరముగా ఉండేవాడు అని. కానీ స్థవిరో ధ్రువః అని ఈ రెండు పదాలని కలిపి ఒకటే నామం కింద పరిగణించారు ఆదిశంకరాచార్యులు. అంటే స్థిరుడై నిత్యుడై కాలాతీతుడైన వాడు అని వివరించారు ఆదిశంకర్లు. ఈ శ్లోకంలో మనకి నలభై ఆరో నామం నుంచి యాభై ఐదో నామం వరకు ఉన్నాయి. అప్రమేయో హృషీకేశః పద్మనాభోమర ప్రభు విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ఠ స్థవిరో ధ్రువః అంటే శబ్దాది గుణములు లేనివాడు కనుక ప్రత్యక్ష ప్రమాణమునకు గోచరింపడు, అనుమాన విషయము కాడు. ఎందుకంటే ఇది వ్యాపింపదగిన లింగము ఇతని యందు లేదు. ఉపమాన ప్రమాణము చేతను సిద్ధించువాడు కాడు. ఎందుకంటే ఒక భాగము అనునదే వీని యందు లేదు. అందువలనే సాదృశ్యం కుదరదు. కనుక బ్రహ్మ రుద్రాదుల కరణములతో తెలుసుకున్న సాధ్యము కానివాడు, ఇంద్రియములకు క్షేత్రజ్ఞ రూపమున ప్రభువుగా ఉన్నవాడు, బ్రహ్మదేవుని ఉత్పత్తి స్థానమైన పద్మము నాభి యందు కలవాడు, దేవతలందరికీ ప్రభు అయినవాడు, విశ్వము కర్మగా కలవాడు, విశ్వకర్మతో సాదృశ్యము కలవాడు, మననము చేయువాడు, సంకల్పము చేతనే పనులన్నీ చేసేవాడు, సంహారకాలమున సమస్త భూతములను కృషింపచేయువాడు, మిక్కిలి స్థూలమైనవాడు, స్థవిరుడు అంటే స్థిరముగా ఉండేవాడు, అంటే పురాణ పురుషుడు, స్థిరత్వము కలిగినవాడు అయినటువంటి ఆ పరమాత్మకు ప్రణామములు అని. స్వస్తి.